Welcome to Mega9 TV. నేను మీ జనని. ఇటీవలి కాలంలో వ్యవసాయానికి అనుబంధంగా చాలా మంది రైతులు కోళ్ల పెంపకాన్ని చేపడుతున్నారు. అయితే కోళ్లు పెంచాలనుకునేవారు మార్కెట్ అవసరాలకు తగ్గట్టుగా బ్రాయిలర్ లేక లేయర్ కోళ్లలో ఏదో ఒక రకాన్ని ఎంచుకొని పెంపకం చేపట్టవచ్చు. షెడ్ల నిర్మాణం, నీటి లభ్యత, దానా తదితర అంశాలపై అవగాహన పెంచుకోవాలి. అనుభవ రైతుల సలహాలు, వైద్యుల సూచనలు తీసుకోవాలి. ముఖ్యంగా వాతావరణ పరిస్థితులు కోళ్ల పరిశ్రమపై తీవ్ర ప్రభావం ఉంటుంది. కాలానుగుణంగా కోళ్ల పెంపకం యాజమాన్యంలో జాగ్రత్తలు తప్పనిసరి. లేకుంటే కోళ్లలో మరణాలు సంభవించి కోళ్ల పరిశ్రమ కుదేలవుతుంది. వేసవిలో కోళ్ల పెంపకంలో మెలకువలు తెలుసుకుందాం. ప్రపంచంలోని గుడ్ల ఉత్పత్తిలో భారతదేశం 3వ స్థానంలో ఉంది. కోళ్ల మాంసం ఉత్పత్తిలో 5వ స్థానంలో ఉంది. కోళ్ల సంఖ్యలోను గుడ్లు, మాంసం ఉత్పత్తిలో తెలుగు రాష్ట్రాలు మొదటి స్థానంలో ఉన్నాయని చెప్పవచ్చు. దేశవాళీ కోడిగుడ్ల ఉత్పత్తిలో వెనుకబడిన కారణంగా విదేశీ జాతులు, వాటి నుండి వచ్చిన సంకర జాతులు మనం దిగుబడి చేసుకోవడం జరిగింది. లేయర్ కోళ్లలో వైట్ లెగ్ హార్న్ ముఖ్యమైంది. ఎక్కువ సంఖ్యలో గుడ్లు పెట్టడానికి వైట్ లెగ్ హార్న్ కోళ్ల నుండి రూపొందించిన సంకర జాతి కోళ్లను ఫామ్లలో ఎక్కువగా పెంచుతున్నారు మన రైతులు. ఈ సంకర జాతి కోళ్లు సరైన యాజమాన్యంతో పెంచితే ఏడాదికి 290 నుంచి 320 గుడ్లు పెడతాయి. ఇక బ్రాయిలర్ కోళ్లలో New Hampshire, Plymouth Rock, White Cornish రకాలు ఎక్కువ మాంసం ఉత్పత్తిని కలిగి ఉన్నాయి. బాయిలర్ కోళ్లు తిన్న మేతను ఎక్కువ భాగం మాంసంగా మార్చుకొని 6 వారాల్లో 2 కిలోల బరువు తూగే విధంగా పెరుగుతాయి. కోళ్ల పెంపకంలో రాణించాలనుకునే రైతులు వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా యాజమాన్యం చేపట్టాలి. ముఖ్యంగా వేసవి కాలంలో కోళ్ల పరిశ్రమకు ఎండ వేడిమి కారణంగా ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. తీవ్రమైన ఎండలకు మృత్యువాత పడుతుంటాయి. కావున శీతాకాలం, వర్షాకాలంలో కంటే ఎక్కువగా వేసవి కాలంలో కోళ్ల పెంపకం విషయంలో తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. వేసవిలో సాధారణంగా కోళ్లు తక్కువ నాణ్యత కలిగిన ఆహారం తీసుకోవడం, కలుషిత నీరు తాగటం, వేడిగాలులు, పరాన్న జీవుల వల్ల త్వరగా వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంటుంది. వాటి శరీర ఉష్ణోగ్రత కన్నా వాతావరణంలో వేడి అధికంగా ఉన్నప్పుడు కోళ్లు ఆయాసపడుతుంటాయి, తక్కువ మేత తీసుకుంటాయి.
ఎక్కువ నీటిని తాగుతాయి. ఇలాంటి సందర్భంలో వడదెబ్బకు గురై కోళ్లు ఎక్కువ మొత్తంలో చనిపోతాయి. దీన్ని అధిగమించేందుకు షెడ్లపై గోనె పట్టాలు, కొబ్బరి ఆకులు కప్పుకొని నీటితో తడపాలి. షెడ్ల గోడలు తక్కువ ఎత్తులో నిర్మించుకొని పట్టాలు కట్టి వాటిని తడుపుతూ షెడ్డులో వాతావరణాన్ని చల్లగా ఉండేటట్టు చూడాలి. వేసవి సమయంలో కోళ్లలో గుడ్ల ఉత్పత్తి తగ్గుతుంది. దీన్ని అధిగమించేందుకు తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని అందించాలి. తాగేందుకు చల్లని నీటిని అందించాలి. కోళ్ల ఫారాలను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు గుడ్లు పెట్టిన వెంటనే వాటిని సేకరించి భద్రపరచుకోవాలి. వేసవిలో ఉష్ణోగ్రతలలో మార్పుల వల్ల శ్వాసకోశ వ్యాధులు, ఇతర రకాల జబ్బులు వచ్చి కోళ్లలో మరణాలు సంభవించి రైతులకు తీవ్ర నష్టం కలుగుతుంది. కోళ్లకు వేసవి తాపం తగలకుండా నీటిలో ప్రోటీన్, గ్లూకోజ్, బి కాంప్లెక్స్ ద్రావణాన్ని తగిన మోతాదులో కలిపి అందించాలి. వ్యాధి నిరోధకత కోసం వైద్యుల సలహాల మేరకు టీకాలు వేయించాలి. కొక్కెర వ్యాధి సోకే ప్రమాదం ఉండే అవకాశాల నేపథ్యంలో టీకాలు వేసుకోవాలి. షెడ్లలోకి వడగాలి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వేసవిలో ఉదయం 10 గంటల లోపు, సాయంత్రం 5 గంటల లోపు కోళ్లకు పోషకాలు కలిగిన మేతను అందించాలి. కోళ్లలో వాతావరణ మార్పుల వల్ల, మరే ఇతర కారణాల వల్ల ఎక్కువగా మరణాలు సంభవిస్తే అందుబాటులో ఉన్న వైద్యులు అలాగే నిపుణులు సలహాలు తీసుకొని చర్యలు చేపడితే నష్టం జరగకుండా ఉంటుంది. వేసవిలో తగు జాగ్రత్తలు పాటిస్తే అధిక ఉష్ణోగ్రతల నుండి కోళ్లను కాపాడుకునేందుకు అవకాశం ఉంటుంది. తద్వారా రైతుకు కోళ్ల పరిశ్రమ ద్వారా లాభాలకు ఆస్కారం ఉంటుంది.